Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయలో బొబ్బర్లు వేసి కర్రీ చేస్తున్నాను. బీరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేశారంటే ఇష్టంగా తినేస్తారు. ఈ కర్రీ అన్నం, చపాతీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి అరకప్పు బొబ్బర్లను తీసుకొని రాత్రంతా నానబెట్టుకోండి. ఇలా నానిన బొబ్బర్లని ఒక గిన్నెలోకి తీసుకొని సరిపడా నీళ్లు వేసి ఉడికించుకోండి. మీరు కావాలంటే కుక్కర్లో వేసైనా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. వీటిని మనం రాత్రంతా నానబెట్టుకున్నాం కాబట్టి ఇవి తొందరగానే ఉడికిపోతాయి. ఇవి ఉడికేలోపు 2 మీడియం సైజు బీరకాయల్ని తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులోకి పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 10-12 జీడిపప్పు పలుకులను వేసి అరకప్పు పాలు పోసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని పక్క నుంచి స్టవ్ ఆన్ చేసి కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనెను వేసి నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేయండి. తర్వాత 2-3 కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులో కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ బీరకాయ ముక్కల్ని మగ్గించండి. బీరకాయ ముక్కలు మెత్తబడిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారపొడిని వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్టును వేసి కలపండి. ఇలా పేస్టును వేసి 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసామంటే పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయ్యి నూనె సపరేట్ అవుతుంది. తర్వాత ఇందులో మెత్తగా ఉడికించుకున్న బొబ్బెర్లని గ్రేవీకి సరిపడా నీళ్లు వేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా ఉడికించామంటే బొబ్బెర్లకి ఆ ఫ్లేవర్స్ అంతా చక్కగా పడతాయి. ఇలా 15 నిమిషాలు ఉడికించాక చివర్లో కొత్తిమీరాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతేనండి, బీరకాయ బొబ్బర్ల కర్రీ రెడీ అయిపోయింది. అన్నంలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.